బ్రహ్మకుమారీలపై అసత్య ఆరోపణలు చేయడం తీవ్రంగా ఖండించాల్సిన అంశమని జీకర్ పత్రిజీ మహారాజ్జీ అన్నారు. శాంతి సరోవర్ ఆడిటోరియంలో నిర్వహించిన దివ్య సమర్పణ అభినందన సమారోహం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శాంతంగా ఉండే వారి పట్ల శృతిమించి ఆరోపణలు చేస్తే వారు కూడా తీవ్రంగా స్పందిస్తారని, వారికి అండగా ఉంటానని తెలిపారు. తొమ్మిది మంది బ్రహ్మకుమారీలు దాదాపు ఐదేళ్లకు పైగా సేవ చేసి ఈరోజు వారి కుటుంబ అనుమతితో భగవంతుడికి సేవ చేసేందుకు తమను తాము సమర్పించుకున్నారు. ఇందులో ఎవరి ప్రోద్బలం ఉండదని, స్వచ్ఛందంగా వారే సమాజ సేవకు అర్పితమవుతారని హైదరాబాద్ sub zone incharge Raj Yogini Kuldeep Didiji తెలిపారు.
कराची में ये ईश्वरीय विश्वविद्यालय की स्थापना हुई। उस समय भी समाज में बहुत विरोध हुआ कि ये कौन सी नई सिस्टम है कि बहनों को आजीवन ब्रह्मचर्य व्रत में बांधने का। लेकिन जब ब्रह्मा बाबा ने कहा कि ये कार्य मेरा नहीं है, उस ईश्वर परमात्मा का कार्य है जो करा रहा है, और बहनों को बाबा ने आगे किया। ब्रह्मा बाबा कभी भी किसी स्टेज प्रोग्राम पर आगे नहीं आए। मातेश्वरी जगदम्बा सरस्वती को हमेशा इस ईश्वरीय विश्वविद्यालय की जो प्रथम प्रशिक्षक, जो प्रथम प्रशासिका थी, वो आगे आई और उनके साथी जो बहनें थी, तो उस समय करीबन साढ़े तीन सौ बहनें समर्पित हुई थी।
భారతదేశము పుణ్యభూమి. భారతీయ ధార్మిక సంస్థలు ఎన్నో ఉన్నాయి. అందరి యొక్క ప్లాట్ఫారాలు వేరైనా గమ్యం మాత్రం ఒకటే. కానీ భారతదేశానికి మించినటువంటి పవిత్రమైన భూమి విశ్వంలో ఎక్కడా లేదు, రాదు, రాబోదు.
हमारे उत्तर प्रदेश का मुख्यमंत्री जोगी और देश का प्रधानमंत्री नरेंद्र मोदी, ये जब जो संत के रूप में आए, मैं इनके गोदी में बैठ गया और अपने स्थान चला गया। तो आज मैं निवेदन करना चाहता हूं लोगों से कि सब कुछ हो, लेकिन एक बार देश की सत्ता में राष्ट्रपति के पद पे किसी शंकराचार्य या जीयर स्वामी को बैठाया जाए, जिससे भारत के लोगों के ऊपर एक इतिहास को मिलता है कि वो पद भारत के शंकराचार्य का हो या जीयर स्वामी का हो, उनको राष्ट्रपति बनाया जाए। मेरे बाप, ये संविधान में संशोधन होना चाहिए मेरे बाप।
నేను ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చేందుకు ముఖ్యమైన కారణము పరమాత్ముడి యొక్క సహయోగము నేను ప్రతి అడుగులో అనుభూతి చేశాను. మరియు నాకు ఈ మార్గంలోకి వచ్చేందుకు చాలా ఆబ్స్టికల్స్ వచ్చాయి, చాలా ఇబ్బందులు ఏరుకు చేరు అంటే చాలా ఇబ్బందులు అనేటివి వచ్చాయి. కానీ వాటన్నిటిని కూడా నేను ఎదుర్కొని ముందుకి పరమాత్మ యొక్క సహయోగము, పరమాత్మ యొక్క శక్తి ద్వారా నేను ముందుకి రాగలిగాను. జ్ఞానము మరియు సహజ రాజయోగం అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడైతే దాన్ని నేను నా జీవితంలో ఆచరించాలనుకున్నానో ఆ సమయంలో నేను ఇంకా నా లైఫ్ని డెడికేట్ చేయాలని అనుకున్నాను.